హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని సరళ పదాలు చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఇవి రెండు అక్షరాల సరళ పదాలు. రాస్తూ చదవడం నేర్చుకుందాము. అలా, అర, ఆశ, ఆశ, సారీ ఆశ. మనం పలికే విధానంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆట, ఆట. నెక్స్ట్ ఇలా, ఇలా, ఈగ, ఈగ. నెక్స్ట్ ఉమా, ఉ మా, ఉమా. నెక్స్ట్ ఊడ, ఊడ, ఊ డ. నెక్స్ట్ ఎర, ఏ ర, ఎర. ఓకే. నెక్స్ట్ ఏల, ఏల, ఏ ల, ఏల. నెక్స్ట్ ఓడ, ఓ డ, ఓడ. నెక్స్ట్ ఔరా, ఔ ఔ ర, ఔరా. నెక్స్ట్ అందం, అం దం, అందం. నెక్స్ట్ గద. నెక్స్ట్ జడ, జ డ, జడ, జ డ, జడ. నెక్స్ట్ కథ, కా థ. ఇక్కడ మనకు ఒత్తుతా పలుకుతుంది. థ త థ అది రాయాలి. రెండవ అక్షరం తా వర్గంలో రెండవ అక్షరం థ, అది రాయాలి. కథ. నెక్స్ట్ లయ, లా య, లయ. ఇక్కడ మనకు యా అంటే పెద్ద సున్నా వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. మా అంటే చిన్న సున్నా వస్తుంది. చూడండి, మా అంటే చిన్నది వస్తుంది, యా అంటే పెద్దది వస్తుంది. సున్నా సున్నాలో డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వస, వా స, వస. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జమ, జ మ, జమ. ఓకే, నెక్స్ట్ దయ, the య, దయ. నెక్స్ట్ దడ, దా డ, దడ, దడ. మనం పిల్లలకు చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు వాళ్ళకి ఆ అక్షరాలు పలకాలి ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళకి ఐడెంటిఫికేషన్ అనేది వస్తుంది. ఏ అక్షరం ఎలా పలకాలో మనం చెప్తూ ఉంటేనే వస్తుంది, లేదంటే కష్టం, రాదు. నెక్స్ట్ వచ్చేసి మగ, మా గ, మగ. నెక్స్ట్ జత, జ త, జత, జత. ఓకే, నెక్స్ట్ ఉషా, ఉ ఉ ష, ష. ఓకే, ఉ ష, ఉషా. నెక్స్ట్ రమ, రా మ. రెండు అక్షరాల పదాలు చూసారు కదా ఫ్రెండ్స్, కొన్ని సరళ పదాలు. మళ్ళీ ఒకసారి చూద్దాం ఫస్ట్ నుంచి. అల, అర, ఆశ, ఆట, ఇలా, ఈగ, ఉమ, ఊడ, ఎర, ఏల, ఓడ, ఔర, అందం, గద.
ఎక్కడ స్టాప్ చేశానండి? ఓకే, ఎక్కడ స్టాప్ చేశానో తెలియదు, ఇందాక వీడియోలో స్టాప్ చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఔరా, అందం, గద, జడ, కథ, లయ, వస, జమ, దయ, దడ, మగ, జత, ఉష, రమ. చూసారు కదా friends, thank you for watching.